నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ భవిష్యత్ ప్రణాళికల్లో భాగంగా అధికారం కైవసం చేసుకునే ఒక లక్ష్యంతో కీలక అడుగులు వేస్తుంది. అంటే అమిత్ షా ఇప్పటికే రంగంలో దిగి మొన్నటి ఎన్నికల్లో ఆయనే ఇన్ఛార్జ్గా చాలా కీలకంగా కొంత అన్ని చాలా క్లోజ్గా మానిటర్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ కూడా కూటమిని తెర మీద తీసుకురావాలని తెలంగాణలో, మరోవైపు బీసీ ఫ్యాక్టర్ని కూడా కొంత ఎన్నికల్లో భవిష్యత్తులో స్థానిక సంస్థలు కానీ లేదంటే కనుక రాబోయే మున్సిపల్ ఎన్నికలు జిహెచ్ఎంసీల్లో, అట్లాగే భవిష్యత్తుకి ఇదంతా కూడా ఒక రోడ్ మ్యాప్ లాగా అమిత్ షా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అంటే ఒక క్లియర్ కట్ రోడ్ మ్యాప్ లాగా ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తెలంగాణలో నెక్స్ట్ రాబోయే బీజేపీ చీఫ్ పైన కూడా ఎన్నిక కూడా చాలా ఆసక్తిని రేపుతోంది, ఉత్కంఠను రాజేస్తోంది. రాజకీయ వర్గాల్లో చాలా వరకు చర్చ కొంత జరుగుతున్నటువంటి పరిణామాలు మనకు కనిపిస్తాయి. అంటే ఇప్పుడు రాబోయే అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అది ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీని మరింత బలోపేతం చేసేందుకే కొంత ఉండేటట్టుగానే కొంత బీజేపీ ప్లాన్ చేస్తుంది. సో ఈ నేపథ్యంలోనే పొలిటికల్గా రాజకీయ సమీకరణాలు అట్లాగే సామాజిక సమీకరణాలు కూడా కొంత చాలా డిపెండ్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే Congress పార్టీ కూడా కొంత బీసీ నినాదం, అధ్యక్ష పదవిని బీసీకి కట్టబెట్టినటువంటి నేపథ్యంలో బీజేపీ కూడా Congress అధికార పార్టీకి కొంత చెక్ చెప్పేందుకు బీసీ నేత వైపే కొంత ఎక్కువ శాతం మొగ్గు చూపుబోతుందనే చర్చ గత కొంతకాలంగా ఉంది. కానీ వాస్తవానికి ఇవాళ అధిష్టానం కూడా టీబీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడి విషయంలో కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక ఆల్మోస్ట్ క్లైమాక్స్కి చేరుకుందని చెప్పాలి. అంటే ఈ నెలాఖరికే రాష్ట్ర బీజేపీకి కొత్త రథసారథి వస్తారని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించడంతో కౌన్ బనేగా తెలంగాణ చీఫ్ అనే చర్చ ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరీ ముఖ్యంగా కాషాయ పార్టీలో ఒక పెద్ద చర్చగా మారుతోంది. అయితే ఇదే క్వశ్చన్ పైన గత కొన్ని రోజులుగా పొలిటికల్ సర్కిల్స్లో చాలా వరకు సీరియస్ డిస్కషన్స్ జరిగినాయి, ఛానల్స్లో హాట్ హాట్ డిబేట్స్ నడిచినాయి, మరోవైపు పొలిటికల్ సర్కిల్స్లో కూడా విస్తృతమైనటువంటి చర్చ సాగింది. అయితే tbjp అధ్యక్షుడు ఎన్నికైతే మాత్రం ఆల్మోస్ట్ ఇవాళ క్లైమాక్స్కి చేరుకుందని చెప్పాలి. సో ఇప్పుడు షార్ట్ లిస్ట్ సైతం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది అధిష్టానం దగ్గర. తెలంగాణ బీజేపీ అధ్యక్ష రేసులో ముగ్గురు నేతలు ఉన్నట్లుగా గత కొంతకాలంగా ప్రచారం నడుస్తుంది. షార్ట్ లిస్ట్లో ప్రముఖంగా ముందు వరుసలో ఉన్నటువంటి పేరు etela Rajendra, తర్వాత నెక్స్ట్ డీకే అరుణ, తర్వాత రామచంద్రరావు పేర్లు ఉన్నట్లుగా కొంత ఢిల్లీ వర్గాల నుంచి మనకు సమాచారం. ఈసారి ఖచ్చితంగా తనకు ఛాన్స్ ఇవ్వాలంటూ బీజేపీ పెద్దల్ని కలిశారు రామచంద్రరావు. మరి పార్టీలో మొదటి నుంచి ఉండటం, ఆర్ఎస్ఎస్ మద్దతుతో అధ్యక్ష పదవి కోసం రామచంద్రరావు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు సునీల్ బన్సల్ అట్లాగే బిఎల్ సంతోష్ సహా ముఖ్య నేతలతో ఇప్పటికే అధ్యక్ష పదవిని ఆశిస్తున్నటువంటి నాయకులందరూ సమావేశమవుతూ ఉన్నారు. అయితే హైకమాండ్ మహిళా కోటాలో డీకే అరుణ పేరు పరిశీలిస్తున్నట్లు కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. సో ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గ సమీకరణాలు డీకే అరుణకు కొంత ప్లస్ పాయింట్స్గా చెప్తున్నారు. మహిళా కోటా కూడా కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ముగ్గురిలో రేసులో etela Rajendra ప్రథమంగా ముందు వరుసలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే తెలంగాణలో బీసీ నినాదం వినిపించేందుకు ఈటల ఖచ్చితంగా ఒక కా బీజేపీ పార్టీకి ఒక ప్లస్ ఆప్షన్గా చెప్పొచ్చు. అంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఈటలకు కొంత బీసీ నినాదం ప్లస్ పాయింట్ అవుతుంది చాలామంది రాజకీయ నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే షార్ట్ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లను పరిశీలించిన తర్వాత త్వరలోనే కొత్త అధ్యక్షుడికి మోదీ, అమిత్ షా ఫైనల్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే ప్రస్తుతం తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ప్లేస్లో కొన్ని రోజులుగా చాలా పేర్లు వినిపిస్తున్నాయి ప్రముఖంగా కూడా. అంటే రోజుకో పేరు వస్తుంది, తెర మీద కొత్త కొత్త పేర్లు అన్నీ కూడా వస్తున్నాయి. కానీ గత కొంతకాలంగా ఈటల ప్రధానంగా ముందు వరుసలో ఉన్నారు. ఈటలే టీబీజేపీ అధ్యక్షుడు కూడా చాలా వరకు ప్రచారం జరిగింది. కానీ ఈటలతో పాటుగా ధర్మపురి అరవింద్ తెర మీదకి వచ్చారు, రఘునందన్ రావు పేరు తెర మీదకి వచ్చింది, కేంద్ర మంత్రి బండి సంజయ్ పేరు కూడా ప్రచారంలోకి వచ్చింది. కానీ ఆయనే ఖండించారు, నేను నాకు దీనికంటే పెద్ద బాధ్యత ఉంది కేంద్ర మంత్రి పదవి అంటూ కూడా ఆయన తోసిపుచ్చారు. ఇప్పుడు మూడు పేర్లతో షార్ట్ లిస్ట్ అయినట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది, మనకు కూడా సమాచారం అందుతుంది. సో ఇప్పుడు ఈటల, డీకే అరుణ, అట్లాగే రామచంద్రరావు ఈ ముగ్గురిలో ఒకరు అధ్యక్ష బాధ్యతలు చేపట్టే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ, ఆ దిశగా పార్టీ వర్గాలు చెప్తున్నప్పటికీ ప్రధానంగా ఈటల వైపే కొంత బీజేపీ మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ Bharatiya Janata party కి సంబంధించిన అధ్యక్ష పదవి అయితే మాత్రం దానిపైన రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే మీడియా ప్రతినిధులతో చిట్చాట్లో సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి వ్యవహారం కనుక చూస్తే ఖచ్చితంగా ఇక ఆల్మోస్ట్ ఆల్ ఈటల రాజేంద్రనే అధ్యక్షుడని స్పష్టంగా చెప్పేయచ్చు. అంటే ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉండాలన్న నిబంధన లేదని కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రాష్ట్ర నేతలు ఏకాభిప్రాయంతో సెలెక్ట్ చేస్తారని, వారం రోజుల తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎన్నిక ఉంటుందని కిషన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి. etela Rajender కూడా బీజేపీ అధ్యక్ష రేసులో ఉంటారని ఆయనే స్వయంగా ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే కిషన్ రెడ్డి నోట ఈటల పేరు రావటం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అవసరం లేదని చెప్పటం, ఇవన్నీ చూస్తుంటే కొంత ఎక్కడో ఈటల రాజేంద్రకు కొంత ఆ వార్తలు కొంత బలం చేకూరేలాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు కిషన్ రెడ్డి వ్యాఖ్యలు కొంత ఈటలకు బలం చేకూరేలాగా కనిపిస్తుంది. మరొక అంశం ఏంటంటే కిషన్ రెడ్డి కొంత ఆయన వ్యాఖ్యలు కనుక చూస్తే బీఆర్ఎస్ పైన కూడా కొంత వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు Congress పార్టీ పైన కూడా వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ప్రముఖంగా బీఆర్ఎస్ పార్టీలో కూడా ప్రెసిడెంట్ ఎవరో తెలిసిపోయిందని, బీఆర్ఎస్ అనేది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. బీజేపీలో వచ్చే అధ్యక్షుడు ఎవరో కూడా ఎవరు ఊహించలేరని కిషన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. అంటే కొత్త సభ్యత్వాలు, పోలింగ్ బూత్ కమిటీలు, మండల కమిటీలు ఇవన్నీ కూడా పూర్తయి జిల్లా కమిటీల ఎన్నిక ప్రక్రియ నడుస్తోందని ఆయన క్లారిటీ ఇచ్చారు. దాదాపుగా ఆరు వందల మండలాల కమిటీలు పూర్తి చేసి అందులో యాభై శాతం పైగానే బీసీలకే అధ్యక్ష బాధ్యతలు ఇచ్చామని చెప్పారు. అంటే ఇక్కడ బీసీలకు ప్రియారిటీ ఇస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు Congress పార్టీకి అధ్యక్షుడు కూడా బీసీ కావటం, ఇప్పుడు జిల్లాల కమిటీల్లో కూడా బీసీలకే ప్రాధాన్యత ఇచ్చామని చెప్పడం, మరోవైపు పార్టీల్లో మహిళలకు ముప్పై మూడు శాతం పదవులు ఇస్తామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అన్ని స్థానాల్లో పోటీ చేయిస్తామని కిషన్ రెడ్డి చెప్పడం, తెలంగాణలో ఎవరితోనూ పొత్తుగా ఉండదని బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందన్నది కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్య. సో ఇప్పుడు ఉచితాలు కూడా వద్దని బీజేపీ ఎక్కడ చెప్పలేదని, రాష్ట్ర ఆదాయ వనరులు చూసుకుని ఎన్నికల హామీలు ఇవ్వాలని కిషన్ రెడ్డి అంటూ ఉన్నారు. సో ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత, బీసీలకు ఇస్తున్నటువంటి ప్రియారిటీస్ చూసిన తర్వాత మరొకటి, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదం ఎప్పటి నుంచో బీజేపీ అందుకుంటున్నటువంటి నేపథ్యంలో, గతంలోనే బీసీ నినాదంతో సీఎం అభ్యర్థిగా ఈటల ప్రొజెక్ట్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు భవిష్యత్తులో బీసీ నినాదం లేకుంటే బీజేపీ బలపడాలన్నా ఇవాళ ఈటల రాజేంద్రే ఒక ఆప్షన్ లాగా ఖచ్చితంగా బీజేపీ అధిష్టానానికి కనిపిస్తుంది. అందుకని ఇవాళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఫైనల్ చేయడం ఒకటి తర్వాత దానికి కొంత అభిప్రాయాల సేకరణ తీసుకొని అనౌన్స్మెంట్కి కొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతం నుంచి కూడా ఈటల పేరు వస్తున్నప్పటికీ అనౌన్స్మెంట్ దగ్గరే కొంత వెనుకడుగు పడుతోంది. ఈ నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా ఒక వారం పది రోజుల్లోపే అనౌన్స్మెంట్, బిగ్ అనౌన్స్మెంట్ కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా ఏకంగా కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈటల పేరు ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అయిపోయినట్టుగా తెలుస్తుంది బీజేపీలో. కానీ ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో మరో చర్చ ఏంటంటే ఈటల పైన కూడా ఒక రకమైనటువంటి కుట్ర రాజకీయం, రాజకీయ కుట్రకు తెరలేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈటలకు పదవి దక్కుతుంది అని తెలుస్తుందో అప్పుడే ప్రధానంగా ఇవాళ ఆయన మీద అనేక ఆరోపణలు తెర మీదకి వస్తున్నాయి. అంటే ఆయన్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధమైనటువంటి ఆరోపణలు చేయటం రాజకీయ వర్గాల్లో ఒక కొత్త చర్చకు దారితీసేలాగా, ఆయన దాని మీద ఒక మసకబారేలాగా చేసే ప్రయత్నాలు కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు చేస్తున్నారు. ఆయన పార్టీ మారతారని, లేదంటే కనుక ఇతర ఇతరత్ర బీజేపీలోనే కొంత ఇంటర్నల్ గేమ్ పాలిటిక్స్ నడుస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాలు ఇప్పుడు నెక్స్ట్ తెర మీదకి వచ్చే కొత్త ఆరోపణ ఏంటంటే కాళేశ్వరం సంబంధించినటువంటి విచారణలో ఈటలకు నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఇచ్చినట్టుగా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్పెక్యులేషన్స్ ఒకటి తెలంగాణ రాజకీయాల్లో కొత్త బయలుదేరింది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన్ని ఎదుర్కోలేక ఈ తరహా ప్రచారం కొంత ఆయన ఇమేజ్కి కొంత మసకబారేలాగా, కొంత బ్లాక్ మార్క్ లాగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ భవిష్యత్తులో అయితే మాత్రం ఖచ్చితంగా బీజేపీ ఇప్పటికే ఒక అంచనాకు వచ్చింది. స్పష్టంగా కిషన్ రెడ్డి వ్యాఖ్యల ద్వారా మరింత క్లారిటీ వచ్చింది. సో ఇప్పుడు భవిష్యత్తులో త్వరలో ప్రకటించబోయే tbjp అధ్యక్షుడు అయితే మాత్రం etela Rajendra స్పష్టంగా అర్థమవుతోంది. సో చూడాలి tbjp అధ్యక్షుడు ఎవరవుతారు, అధిష్టానం ఏ దిశగా నిర్ణయం తీసుకుంటుంది, ఎప్పటిలోగా ప్రకటిస్తుంది. ఈ అంశాలు మీరు కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.